ప్రపంచానికి ఏ కొత్త రోగం వచ్చినా డ్రాగన్ మీదే అనుమానాలు సహజం. తాజాగా మరో చావు కబురు చల్లగా అందించింది చైనా. కోవిడ్-19 తరహా మరో వైరస్ను గుర్తించారు. గబ్బిలాలలో కనుగొనబడిన ఈ వైరస్ జంతువుల నుండి మానవులకు వ్యాపించే అవకాశం ఉంది. ఈ వైరస్ను మొదటిగా హాంకాంగ్లోని జపానీస్ పిపిస్టైల్ రకం గబ్బిలాలలో గుర్తించినట్లు తెలుస్తోంది. అయితే అంత ప్రమాదకరమైనది కాదని భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు అక్కడి శాస్త్రవేత్తలు. అత్యంత రహస్యాన్ని పాటించే చైనాను ఎంతవరకు నమ్మొచ్చన్నది ప్రశ్నార్థకమైంది.
5 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారిని ఎప్పటికీ మర్చిపోలేం. మానవాళిని ఎంతలా అతలాకుతలం చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దాదాపు అన్ని దేశాల్లో కోట్లాది మంది కోవిడ్-19 బారిన పడితే లక్షల సంఖ్యలో జనం పిట్టల్లా రాలిపోయారు. అనేక మంది జీవనోపాధి కోల్పోయి రోడ్డున పడ్డారు. ఆనాటి చీకటి రోజులు మళ్లీ రావద్దని ప్రపంచ ప్రజలంతా కోరుకుంటున్నారు. కానీ మరోసారి భయపడాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. చైనాలో మరో కొత్త వైరస్ని గుర్తించారు. కోవిడ్-19కి కారణమైన SARS-CoV-2ని పోలి ఉన్నట్లు చెప్తున్నారు. దీనికి HKU5-CoV-2 అనే పేరు కూడా పెట్టేశారు అక్కడి శాస్త్రవేత్తలు. ఇది హాంకాంగ్లోని జపనీస్ పిపిస్ట్రెల్ గబ్బిలాల్లో మొదటిసారిగా గుర్తించిన వైరస్ కొత్త రూపం. ఇది జంతువుల నుంచి మానవులకు సంక్రమించే ప్రమాదం ఉన్నట్లు భావిస్తున్నారు. గబ్బిలాల్లో గుర్తించిన ఈ వైరస్ కరోనా అంత ప్రమాదకరమైందని అంటున్నా కరోనా అంత తీవ్రమైన ప్రభావం చూపలేదని పేర్కొన్నారు. కొత్తగా కనుక్కున్న HKU5-CoV-2 virus వివరాల్ని హాంకాంగ్కు చెందిన సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ పత్రిక ప్రచురించింది. గబ్బిలాల్లో కరోనా వైరస్పై విస్తృత పరిశోధనలు చేసి బ్యాట్ విమెన్గా పేరు తెచ్చుకున్న ప్రముఖ వైరాలజిస్ట్ she Zhengli ఈ పరిశోధన బృందానికి నాయకత్వం వహించారు. ఈ పరిశోధనలో Guangzhou laboratory, Guangzhou academy of sciences, Wuhan university, Wuhan institute of virology సైంటిస్టులు పాల్గొన్నారు. చైనాలో దాదాపు 5 ఏళ్ల క్రితం కోవిడ్-19 వ్యాప్తి తొలినాళ్లలో సరైన నిరోధక చర్యలు చేపట్టకపోవడంతో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. గత అనుభవాల్ని దృష్టిలో ఉంచుకుని చైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం లేదు. ప్రపంచాన్ని వణికించిన కరోనా వైరస్ మహమ్మారి చైనాలోని వుహాన్ ల్యాబ్ నుంచి లీకైందని అనుమానాలు వ్యక్తమైన సంగతి తెలిసిందే. ఈ ల్యాబ్లో గెయిన్ ఆఫ్ ఫంక్షన్ అధ్యయనం కోసం యుఎస్ ఎయిడ్ సాయం చేసిందని అమెరికా మీడియాలో వార్తలొచ్చాయి. ఇదే కరోనా మహమ్మారికి కారణమవటంతో పాటు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవటానికి దారితీసింది. దీనికి సంబంధించి చైనా తాజాగా మరోసారి స్పందించింది. వుహాన్ ల్యాబ్లో కరోనా వైరస్ జన్యు మార్పిడి పరిశోధనలో నిర్వహించలేదని స్పష్టం చేసింది.